అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
చెన్నైలో జరిగిన పుష్ప టూ ప్రమోషనల్ ఈవెంట్లో సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో సంచలనం సృష్టించాయి. పుష్ప వన్ సినిమాకు గాను జాతీయ ఉత్తమ సంగీత దర్శకుడుగా అవార్డు అందుకున్న దేవిశ్రీని మైత్రి మూవీ మేకర్స్ దూరం పెడుతోందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన నితిన్ రాబిన్ హుడ్ మూవీ ప్రెస్ మీట్లో నిర్మాత యలమంచిలి రవిశంకర్ క్లారిటీ ఇచ్చారు. దేవిశ్రీ ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను తాము నెగిటివ్గా చూడటం లేదని, ఆయనపై తమకు ఎప్పుడూ ప్రేమే ఉంటుందని చెప్పారు. భవిష్యత్తులో కూడా తాము ఆయనతో సినిమా చేస్తామని వివరణ ఇచ్చారు.
దాని కూడా క్లారిటీ అండి. దేవి గారు ఏమన్నారు, మా అన్నారు సింపుల్గా. అది ఏముంది సార్ దాంట్లో తప్పు? మాకైతే అక్కడ తప్పేంగా అనిపించలా. తర్వాత మీరు ఇచ్చిన ఈ ఆర్టికల్స్ ఆర్టికల్స్ వచ్చి అదేదో బొబ్బిలి పులిలో డైలాగ్ తల్లికి చెల్లికి అందరికి ఆ టైప్లో మేమంతా ఒకటే ఫ్యామిలీ అండి. దాంట్లో అయితే ఎటువంటి ఇది లేదు. దేవి గారు ఉన్నంతసేపు మేము మాతో సినిమాలు చేస్తారు, మేము ఉన్నంతసేపు ఆయనతో చేస్తాం. దాంట్లో ఎటువంటి yeah yeah that's what.
అదే సార్, ఆ క్లారిటీ కోసమే అడిగాను sir.
Thank you thank you.
Nitin గారు.
అయితే దాన్ని కూడా.
చెన్నైలో జరిగిన పుష్ప టూ ప్రమోషనల్ ఈవెంట్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ సంస్థకు చెందిన యలమంచిలి రవిశంకర్ను ఉద్దేశించి నిర్మాతలు నన్ను ఎంతగా ప్రేమిస్తారో అంతకంటే ఎక్కువ కంప్లైంట్స్ చెబుతున్నారని స్టేజ్ మీదే ఫైర్ అయ్యారు దేవిశ్రీ ప్రసాద్.
నేను ఎక్కువసేపు మాట్లాడినా నన్నొద్దు, మీరేమో నేను మా టైంకి పాట ఇవ్వలేదు, టైంకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకి ప్రోగ్రామ్ రాలేదు, టైం ప్రతిదీ నాకు నా మీద మీకు చాలా ప్రేమ ఉంది నా మీద. కానీ ప్రేమ ఉన్నప్పుడు ఏంటంటే కంప్లైంట్స్ కూడా ఉంటాయి. కానీ నా మీద ప్రేమ కంటే మీకు కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి, ఏంటో అర్థం కాదు. ఇప్పుడు కూడా నేను బయట యాక్చువల్గా నా twenty minutes twenty five minutes యాక్చువల్ నా వందు సార్ కెమెరాలు ఎంట్రీ కెమెరాలు ఎంట్రీ, నాకు అసలే సిగ్గు. I'm shameless only when I'm stage. Off stage I'm the most shameful person you can ever meet. నేను అన్నా లేదురా బాబు, నేను లోపలికి వెళ్తే వదలట్లా, ఓకేనా. లాస్ట్గా I could hear the song Kiss Kiss, so I came running. మీరు వచ్చిన వాడిని ఏమన్నారు, రాంగ్ టైమింగ్ సార్, లేట్. నేనేం చేయను సార్, ఇవన్నీ సెపరేట్గా అడిగినప్పుడు పెద్ద కిక్ ఉండదు, ఇలా అడిగేసేయలే. నేను ఎప్పుడంతే ఓపెన్, ఓకే. సో నేను ఎప్పుడు ఆన్ టైమింగ్.
సార్ ఏదో ఫోన్లో.
మనకేం కావాలన్నా మనం అడిగి తీసుకోవాలి, అడగపోతే ఎవరు ఇవ్వరు. కరెక్టే కదా బన్నీ? అది ప్రొడ్యూసర్స్ దగ్గర పేమెంట్ అయినా, స్క్రీన్ మీద వచ్చే మన క్రెడిట్ అయినా. తర్వాత మాట్లాడుకుందాం సార్. తమ్ముడు I love you. మళ్ళీ నేనేదో స్టేజ్ ఎక్కి నేను ఎక్కువసేపు మాట్లాడినా నన్ను.